ఒక విషయం చెప్పాలి. మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక నాకు ఇచ్చిన దైవ సేవకులు కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. నానిబాబు నాకు నాకు వివాహం కానప్పుడు నానిబాబు నాతో ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. వాళ్ళ తల్లిదండ్రులు కన్ను మూసిన తర్వాత వాళ్ళ అన్నయ్య వదినాలు కూడా నానిబాబుని ఎంతగానో చక్కగా చూసి, ఆ కుమారుడు అయితే చాలా గారాబంగా ఎదిగాడు. చిన్నోడు కాబట్టి, లాస్ట్ వాడు కాబట్టి వాళ్ళ అన్నలు కుమారుడిని మంచిగా పెంచారు. ఆ తర్వాత కుమారుడికి దేవుడు చక్కని భార్య పావనిని కూడా ఇవ్వడం చాలా సంతోషం. వారి ఇరువురిని ప్రేమించి దేవుడు చక్కని ఏ పేరు జెస్సికానా, జెస్సికా చక్కని పేరు కలిగినటువంటి మంచి పేరు కూడా పెట్టి ఉన్నారు పాపకి. చక్కని బిడ్డను కూడా దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. మొదటిగా దేవుడు కూడా చక్కని వాతావరణం మనకు అనుకూలంగా ఉంచి ఉన్నాడు. బోనపాటి నెపోలియన్ అనేటువంటి ఒక నిరో చక్రవర్తి ఒక మాట చెప్తాడు. నియంతైనా ఎలాంటోడంటే మనుషులని అసలు క్రూరంగా చంపేశాడు. అంత క్రూరుడు. ఆ నియంత నోటి ఒక చక్కని మాట వచ్చింది. ఒక శిశువు యొక్క ఉజ్వలమైన భవిష్యత్ అంతా కూడా తల్లి చేతిలోనే ఉంటుంది అన్నాడు. ఎవరి చేతిలో ఉంటుందంట? తన భవిష్యత్ అంతా కూడా తల్లి చేతిలోనే ఉంటుందని ఓ చక్కని మాట తెలియపరిచి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకి సవాల్ ఏంటంటే పిల్లలు పెంచడమే. తల్లిదండ్రులకి సవాల్ ఏంటి చెప్పండి? పిల్లలు పెంచడమే గొప్ప సవాళ్ళు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా పెంచాలో తెలియని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. అయితే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో చక్కని మాటలు రాయబడినాయి. దయచేసి స్పీడ్గా చదవండి అన్న మాటలు, త్వరగా చదవాలి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనం. నేడు చదువునాను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉండవలెను. ఇంటి ద్వార బంధముల మీద నీ గౌనుల మీద వాటిని రాయవలెను. ఏది నేర్చుకున్నావో, దేవునిలో ఏది తెలుసుకున్నావో తల్లిగా తండ్రిగా మీరు చేయవలసిన పని ఏంటిదంటే, ఇంటిలో కూర్చున్నప్పుడు నీ బిడ్డలకి అదే నేర్పించాల. మనం ఏం నేర్పిస్తామంటే పెదరాసు పెద్దమ్మ కథలు నేర్పిస్తాం. అనగనగనగా ఒక రాజు అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, చేపలు తెచ్చాడు, రొయ్యలు తెచ్చాడు, అవి ఎండలేదని చెప్తాం. ఇలా ఉపయోగం లేనటువంటి కథలు, పనికి రాలేటువంటి అవి నిజంగానటువంటి అన్నీ కూడా పిల్లలకి నేర్పించడము. లేదంటే బూచోడు చూడు, వాడిని చూడు, ఏది తినకపోతే అంటే వాడి చిన్నప్పటి నుంచి పిరిగితనాన్ని పోసి పెంచడము, లేని వాటిని గురించి చెప్తూ ఉపయోగం లేని వాటిని పిల్లల దగ్గర మాట్లాడి వాళ్ళకి చిన్నతనం నుంచి ఏం చేస్తూ ఉంటారంటే దేవుని బిడ్డలారా నేర్పిస్తూ ఉంటారు. చివరికి వాళ్ళు ఎదిగిన తర్వాత వాడు ఎవడు చూసినా బూచోడులాగే అంటాడు వాడికి.
వాడి కథలన్నీ కూడా ఈ లోక సంబంధమైన కథలే. పరిశుద్ధ గ్రంథంలో నువ్వు ఏం నేర్చుకున్నావు? అబ్రహాం ఏంటి, ఇస్సాక్ ఏంటి, యాకోబు ఏంటి, యోసేపు ఏంటి, మోషే ఏంటి, యెహోషువ ఏంటి, ఎస్తేర్ ఏంటి, ఈ అపోస్తుల యొక్క చరిత్రలు ఏంటి, న్యాయాధిపతుల చరిత్రలు ఏంటి, చక్కని వాక్య సందేశాలు మనకి దేవుడు ఆ ఉన్నతంగా మనకి నేర్పించినటువంటి మన జీవితంలో ఉన్నతమైన స్థితికి ఎదిగించేటువంటి మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథం ఈ చరిత్రలో ఉన్నప్పుడు మనం నేర్చుకున్నవి అవి చెప్పాలి. కానీ రియల్ హీరో అయినటువంటి దావీదు లాంటి వాడిని చూపించాలి, ఆ గొప్ప గొప్ప వ్యక్తులు చూపించాలి. వాళ్ళ గురించి నువ్వు విన్నది పిల్లలు కూర్చున్నప్పుడు చెప్పాలి. కానీ కూర్చున్నప్పుడు ఏం చెప్తావంటే నువ్వు టీవీ దగ్గర కూర్చుంటావు, ఆ పాపకి సెల్ ఇచ్చేసేమో, ఆ పాప పని ఆ పాప, నీ పని నీ పని. అంటే నేను వ్యక్తిగతంగా చెప్పట్లేదు, మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. చిన్నప్పుడు నువ్వు నేర్పించే బాలు నడవలసిన త్రోవ నడిపించకపోతే ఏమైపోతాడు? తప్పిపోతాడు. ఒక మొక్క వంకగా పోతుందంటే కర్రేసి ఎందుకు కడతారు? నిలువుగా ఎదురు కోసం. పిల్లల దగ్గర ఏ పాటలు పాడాలో ఆ పాటలు పాడాలి. సినిమా పాటలు పాడకూడదు. గిన్నెలు తోమితే సినిమా పాటలు పాడుతుంటారు, టీవీలో సినిమా పాటలు పెడుతుంటారు. ఇంకా చిన్నప్పుడు మాకు తెలిసేది కాదు, చిన్న చిన్న వాటికి మనం వదిలిపెడుతుంటారు తల్లిదండ్రులు. చిన్నప్పుడు మాకు కూడా అదే పరిస్థితి. చిన్నప్పుడు ఎవరైనా ఏదైనా ప్రోగ్రాం జరిగి ఇలాంటి బాక్సులు పెట్టినప్పుడు సినిమా పాటలు వేస్తుంటే చిక్కుమురు రాజన్న నేను పోయి ఎగురుతుండేవాళ్ళు. దాని ముందు మాకు ఎవరు చెప్పేవాళ్ళు కాదు, చిన్నగా వదిలేసేవారు. ఆ తర్వాత తర్వాత ఏమైంది, ఊళ్ళో రికార్డింగ్ డ్యాన్స్ జరిగి ఆ రికార్డింగ్ డ్యాన్స్లో పోలీసు వాళ్ళు చిన్నబాబు మా మాయ నెక్స్ట్ ఇయర్ ఈ రికార్డ్ వస్తుంది ఆ రికార్డ్ వస్తుంది అంటే స్టేజ్ని అడ్డు పెట్టుకుని ఉండేవాళ్ళం. అంటే చిన్న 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 విషయాలకి మేము ఏ అంటే మా వే ఎలా వెళ్ళిపోతుందో చూడండి. అది కూడా అది చూసి చూన్నట్టు వదలకూడదు. రోడ్డు మీద ఉల్లిపాయలు వచ్చి సినిమా పాటలు వేస్తుంటే ఎగురుతూ ఉంటుంటారు, అది కూడా చెప్పాలి. అమ్మా ఈ సినిమా పాటలు నాయన చర్చిలో క్రిస్మస్ పాటలు కదా అని చెప్పి చెప్పుకోవాలి. అందుకే కూర్చున్నప్పుడు నువ్వేం చెప్పాలి? ఇంటిలో కూర్చున్నప్పుడు ఏం చెప్పాలి? దేవుని మాటలు చెప్పాలి. ఇంకా చదువునా తర్వాత రోడ్ మార్గం గుండా వెళుతున్నప్పుడు ఏం చెప్పాలి? మార్గం గుండా ఏముంటాయి చెప్పండి? చక్కని వాల్ పోస్టులు ఉంటాయి, అందమైన వాల్ పోస్టులు ఉంటాయి. ఆ దృష్టి అటు వెళ్ళిపోకుండా నువ్వు అప్పుడు కూడా ఏం చెప్పాలి చెప్పండి? నీ చూపు అటు ఇటు తిరగకుండా నిదానమే ప్రధానం అన్నప్పుడు చూపు ముందుగా కనబడేలాగా దేవుని మాటలు చూపించాలి. అటువంటి చూడకూడదు బాబు, అవి మనకి అంత మాత్రం మన చూపును పాడు చేస్తే మనసును పాడు చేస్తే ఆ శరీరాన్ని పాడు చేస్తుంది. చిన్నప్పటి నుంచి అటు వంక ఇటు వంక చూడకుండా చూపించాలి. ఇంకా చదువునా
నీ ఇంట కూర్చుండినప్పుడు నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రావను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును.
గట్టిగా అది చదివేస్తాం. ఇంకా పండుకున్నప్పుడు పండుకున్నప్పుడు ఏం చేయాలి? పండుకున్నప్పుడు వాళ్ళకి తలకెక్కిస్తే ఆ ధ్యానంలో పడుకున్నారంటే వాళ్ళు చక్కగా నిద్రపోతారు. నిజంగా అమెరికాలో ఒక ఇన్స్టిట్యూట్లో ఇలాగే రీ రీసెర్చ్ చేస్తారంట, పిల్లలు పడుకున్నప్పుడు ఏది చెప్తే అది వాళ్ళకి ఎక్కుతుందంట. అందుకే జాన్ వెస్లీ, మీకు తెలుసు మీకు తెలుసు ఇంగ్లాండ్ ఉద్యమాన్ని రగిలించిన జాన్ వెస్లీ తల్లికి ఎనమండుగురు ఎంతమందో పిల్లలు. ఆమె ఒక్కొక్క గంట ప్రార్థన చేసేదంట పిల్లల దగ్గర. ఎంత చేసేది? ఒక్కొక్క బాబు ఒక్కొక్క పాప కోసం ఒక్కొక్క బాబు కోసం ఎంతసేపు చేసేది? ఒక్కొక్క గంట ప్రార్థన చేసేదంట. వాళ్ళు నిద్రపోయినప్పుడు అంట వాళ్ళు వాళ్ళ దగ్గర మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసేదంట. ఆ ప్రార్థన వల్ల వాళ్ళు ఎంతో గొప్ప ప్రయోజకులు అయ్యారు. దేశం దేశాన్ని ఉద్యమంతో రగిలించారు. ప్రార్థనకు ఉన్న శక్తి అలాంటిది. కాబట్టి మీ బిడ్డల్ని ఎలా పెంచాలో తెలుసా?
ప్రార్థన ద్వారా పెంచాలి. వాళ్ళు నీ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, నా తల్లి దగ్గర నేర్చుకున్నది ప్రార్థన. మా అమ్మ నన్ను ఆటలు పంపించేది, పాటలు పంపించేది కాదు, స్నేహితులతో పంపించేది కాదు, ఎక్కడికి పంపించేది కానీ ఇసుక్కునేదంట ఒక అమ్మాయి. ఎదిగిన తర్వాత గొప్ప ప్రయోజకురాలు అయిందంట. అమ్మ నువ్వు ఈ స్థాయికి రావడానికి గల కారణం ఏంటంటే, చిన్నప్పుడు మా అమ్మని చాలా ఇసుక్కున్నాను, మా అమ్మని చాలా బాధ పెట్టేదాన్ని. ఆ అమ్మ అంటేనే ఎస్ఐ పుట్టించేలాగా మమ్మల్ని కఠినంగా పెంచింది అనుకున్నాం. కానీ ఎదిగిన తర్వాత అది ఉపయోగకరంగా మారుతుందని ఏ క్లబ్బులకి పోలేదు, ఏ స్నేహితులతో తిరగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. మా అమ్మ నేర్పించిన వేకుజాను నాకు టైం ఏంటో తెలియదు, కానీ నా తల్లి ప్రార్థన మాత్రం నాకు గుర్తనేదంట. హల్లెలూయా. అందుకనే బైబిల్లో హేరోదు పేతురుని బంధించి చెరసాల్లో వేశాడు. చెరసాల్లో వేసిన పేతురు భయంతో ఆ ఆ చెరసాల్లో ఉన్నటువంటి పేతురు కోసము సంఘం ప్రార్థన చేస్తుంది. ఆ సంఘంలో ఒక చిన్నది ఉంది. ఆ చిన్నదాని పేరేంటో చెప్పండి. ఒక చిన్నది, ఆ సంఘంలో చిన్నది ఒక చిన్న పాప ప్రార్థన చేస్తుంది. ఆ చిన్న పాప పేరు చెప్పండి. చూడండి, అపోస్తలుల కార్యాలు పన్నెండో అధ్యాయం పదమూడో వచనం చదవండి ఒకసారి త్వరగా. చూడండి, రోదైనటువంటి చిన్నదంట పేతురు యొక్క తలుపు వాకిటి ఉండి చప్పుడు చేస్తుంటే అంతమంది కూడా అక్కడ ప్రార్థన చేస్తున్నా ఈ కుమార్తె వచ్చి తలుపు తీసిందంట. అంటే ఆమెకి ఉన్న గొప్ప విశ్వాసం చూడండి. ఆమెకి నిద్ర చంపుకుంది ప్రార్థన కోసం. పేతురు కోసం ఏం చంపుకుంది చెప్పండి? నిద్ర చంపుకుంది. ఆ చిన్న వయసులో చూడండి, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఎవరికి నిద్ర రాదు. యాభై సంవత్సరాలు దాటిందంటే ఖచ్చితంగా నిద్రపోదామన్నా నిద్ర రాదు. చిన్నతనంలోనే వయసులోనే ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికి ఏమొస్తుంది చెప్పండి? నిద్ర వస్తుంది. నిద్ర చంపుకున్న పాప ప్రార్థన చేస్తుంది పేతురు కోసం, ఆసక్తిగా మొరపెడుతుంది. స్వరము ఎవరిది, ఎవరు ముందు విన్నారంటే ఆ కుమార్తె ముందు విన్నది. ఎవరి స్వరము? పేతురు స్వరము ఆ కుమార్తె ముందు విన్నది. చూడండి, ఆ కుమార్తె ప్రార్థనా జీవితము విశ్వాసము చిన్నప్పుడే అలా ఉందంటే ఎదుగుతూ ఉన్నప్పుడు ఎంత గొప్పగా ఎదుగుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకనే చిన్నతనం నుంచి ప్రార్థన నేర్పించాలి. నీ పక్కన కూర్చొని ఏం చేయాలి? దేవుని మాటలు చెప్తూ ఉండాలి, పరిశుద్ధమైన మాటలు చెప్తూ ఉండాలి. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండకూడదు అని చెప్పి ప్రతి విషయం అంతా కూడా తల్లిలోనే ఉంటది. ఎందుకంటే ఈ బల్బు కనిపెట్టినట్టండి ఎవరైతే థామస్ అల్వా ఎడిసన్కి అడ్మిషన్ లేదు, ఎవరు చదవడానికి అవకాశం లేదు, తల్లే చదివించింది, తల్లే ప్రైజ్ ప్రయోజకుని చేసింది. ఎదిగిన తర్వాత తల్లి యొక్క లెటర్ చూశాడు. చిన్నప్పుడు స్కూల్కి రానకపోతే తల్లి చదివించిన చదువును బట్టి గొప్ప ప్రయోజకుడు అయ్యాడు, ఈ బల్బును కనిపెట్టాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, తల్లి గులాబీ అయితే పిల్ల గులాబీ అవుతుంది, తల్లి ఎల్లుల్లిపాయ అయితే పిల్ల ఎల్లుల్లిపాయ అవుతుంది. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తగా, ఎందుకంటే జ్ఞానవంతురాలే అనుకుంటాను, చిట్టుమూరు వాళ్ళందరూ చాలా వరకు జ్ఞానవంతులే. ఇలా ఈ పాప ఈ పాప ఒక రెండు సంవత్సరాల తర్వాత, అంటే వాస్తవం చెప్తున్నాడు, ఒక రెండు సంవత్సరాల తర్వాత ఒక పుచ్చకాయ తోటకి వెళ్ళిందంట. ఏ తోటకి? పుచ్చకాయ తోటకి వెళ్ళిందంట.
అక్కడికి వెళ్ళి వీళ్ళ నాన్న నానిబాబు ఇచ్చిందంట రూపాయేనంట. ఎంత ఇచ్చాడు? రూపాయి ఇచ్చాడంట. ఆ పుచ్చకాయ తోటలో ఉన్న కాయలన్నీ పెద్దవి అయిపోయాయి. అడిగాడంట యజమాని, అక్కడ అడిగిందంట తోట మళ్ళీ, అయ్యా నాకు ఒక పుచ్చకాయ ఇదిగో రూపాయి తీసుకో అంటే, అమ్మ ఇది పది రూపాయలు అమ్మ పుచ్చకాయ ప్రతిదీ అంటే, లేదు లేదు నాకు పుచ్చకాయ కావాలి పుచ్చకాయ కావాలని గారాబం చేసి ఏదోలాగా బతిమలాడితే ఆ చిన్న పుచ్చకాయ ఒకటి ఉంటే చూపించాడంట వాడు. ఆ రూపాయి తీసుకొని ఆ చిన్న పుచ్చకాయ కోసుకొని వెళ్ళిపో అన్నాడంట. ఏమన్నాడు? చిన్న పుచ్చకాయ కోసుకొని వెళ్ళిపో అంటే రూపాయి చేతులు పెట్టి వారం రోజుల తర్వాత వస్తానని వెళ్ళిపోయిందంట. ఎప్పుడు? ఆ చిన్న పుచ్చకాయ కోసుకోవడానికి వారం రోజులు, వారం రోజులు కదా ఏమైపోతుంది చెప్పండి? ఏది అప్పుడు తెచ్చుకుంటుంది. జ్ఞానవంతులే వీళ్ళు కాదన్న. దేవుడు అట్లాగే బిడ్డలను ఆశీర్వదించిన. God bless you. Thank you.
ఆటంకపరిచినందుకు దైవ సేవకులు సుధా జోసెఫ్ గారు ఏమనుకోకూడదని చెప్తున్నాం.